రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman, Anakapalli TDP incharge, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ ఆదేశాలతో రాష్ట్ర గౌరవ కార్పొరేషన్ చైర్మన్ మళ్ళ సురేంద్ర, మండల టీడీపీ అధ్యక్షులు కర్రి వెంకట సన్యాస్ నాయుడు, 8వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ పోలారపు త్రినాథ్ అనకాపల్లి టౌన్ కార్యాలయంలో శుక్రవారం గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి టీడీపీ శ్రేణులు ప్రజల నుండి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా 84వ వార్డు వాసులు కేఎన్ఆర్ పేటలో మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేయాలని వినతి పత్రం అందజేశారు. అలాగే కశింకోట మండలం చింతలపాలెం గ్రామంలో విద్యుత్ సమస్యలపై మరియు వీధి లైట్లు వేయాలని గ్రామ టీడీపీ నాయకులు వారి దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా అర్హులైన పేద లబ్ధిదారులందరికీ పెన్షన్లు, రేషన్ కార్డులు మంజూరు చేస్తామన్నారు. అంతేకాకుండా ఏపీటెట్ టిడ్కో గృహాలను అర్హులైన ప్రభుత్వానికి డీడీ కట్టిన లబ్ధిదారులకు కేటాయిస్తామన్నారు. అంతేకాకుండా విదేశీ విద్య కోసం ఆర్థిక సహాయం చేయాలని కోరగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. అలాగే పలు సమస్యలపై పలువురు వినతి పత్రాలు ఇవ్వగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ఎంపీ సీఎం రమేష్ దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఇప్పుడు మా టీడీపీ ఆఫీస్లో గ్రీవెన్స్ అవుతుంది, మా పేలగొందూరు ఆఫీస్లోనే. ఈ మన కేఎన్ఆర్ పేట నుంచి కొంతమంది గ్రీవెన్స్ పెట్టారు, ఈ పైప్ లైన్స్ వేయలేదని.
పైప్ లైన్స్ ఆల్రెడీ మనం వర్క్ అయితే అయిపోయింది. ఈరోజు పంపింగ్ ఉంది సార్.
అవును.
త్రీ ఫేజ్ లైన్ కూడా వేస్తున్నారు సార్.
అవునా, మరి ఫాలో చేయండి అమ్మా. అంటే వాళ్ళ మీద మనం, మన మీద వాళ్ళు అన్నది డిలే అయితే.
అమౌంట్ కూడా పే చేసాం సార్.
అవునవును.
ఈ ఎస్టిమేషన్ చార్జెస్, తర్వాత త్రీ ఫేజ్ కేబుల్ చార్జెస్ అన్ని కూడా
మన కార్పొరేటర్ గారు క్యాంప్ వెళ్ళారు. ఊర్లో వీధిలో వాళ్ళందరూ కూడా ప్రతి ఫ్రైడే గవర్నమెంట్ ఇక్కడ మాకు గ్రీవెన్స్ పెట్టింది కదా, సో ఈ గ్రీవెన్సీలో కంపల్సరీగా సీరియస్ తీసుకోవాలి మాకు.
లేదు సార్, ఇప్పుడు ప్రస్తుతం లైన్ వేస్తాం సార్. అయిపోతే 2 డేస్లో మనకి అయిపోయి ఇచ్చేస్తాం. పైప్ లైన్, తర్వాత పంపింగ్ లైన్, 10 కిలోమీటర్ మొత్తాన్ని మనం ఫిక్స్ చేసేసాం.
అదే. అదేనమ్మా, ప్రజెంట్ వీళ్ళు పైప్ లైన్స్ కోసం అడిగారు. ఇప్పుడు నేను మీకు ఆల్రెడీ ఇక్కడ ఏదైనా గ్రీవెన్స్ తీసుకొని మీ పేరు రాసుకొని నేను సంతకం పెట్టి తీసుకున్నాను. మళ్ళీ నాకు మళ్ళీ 2 డేస్లో మీరు చేశారా లేదని నాకు చెప్పాలి.
అడ్రస్ ఏంటంటే మీకు 2 డేస్ అప్డేట్ చేస్తాం సార్.
నాకు అప్డేట్ చేయాలి. మళ్ళీ లేదంటే వీళ్ళు నెక్స్ట్ ఫ్రైడేకి మళ్ళీ వస్తారు, మళ్ళీ మేము మళ్ళీ మిమ్మల్ని అడగాల్సి వస్తుంది.
లేదు సార్, లేదు సార్, నేను క్లియర్ చేయించేస్తాను సార్.
ఓకేనమ్మా,
సార్, క్లియర్ చేయించేస్తాను సార్.
ఓకే. నాయుడు గారు.
దాని మీద రాసి ఉంటుంది.
నమస్తే, నేను మల్లసురేంద్ర గవర్నర్ ఏంటి సార్ ఫోన్లో ఎత్తట్లేదు మీరు?
ఇప్పుడు నా సెల్ నుంచి ఇస్తున్నావా?
ఇప్పుడు చేసాను సార్, లిఫ్ట్ చేస్తున్నారు
ఎప్సన్ ఉంటుంది, 1.5 మీటర్లు.
ఏ లేదు, ఇప్పుడు మన చింతలపాలెంలో కరెంట్ పోల్స్ ఏమైనా ఆల్రెడీ గతంలో మన దగ్గరకు వచ్చారంట.
అవును సార్.
మన టీడీపీ ఆఫీసులో ఇవాళ గ్రీవెన్స్ అవుతుంది, స్టేట్ గవర్నమెంట్ గ్రీవెన్స్ ఫ్రైడే అవుతుంది.
ఎప్సన్
ఈ గ్రీవెన్స్లో అందరూ కాగితం పెట్టారు.
అలాగే అండి.
ఎప్పుడు వేస్తారు ఏంటి
ఒకసారి డిఆర్కి ఫార్వర్డ్ చేస్తాం సార్, చేస్తే వైఫై ఆన్ చేసి వైఫై నొక్కు.
చెప్పండి. లేదంటే నేను మాట్లాడుతాను, డీ గారితో మాట్లాడతాను. అంటే ఆల్రెడీ మీకు ఆల్రెడీ వాళ్ళు మిమ్మల్ని వచ్చి కలిసారంటే, మీకు లెటర్ పెట్టారంట, మీరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్తున్నారు.
కలిసారు సార్ ఆల్రెడీ. అది ఏమైందంటే గతంలో ఆల్రెడీ ఉన్నది. సార్ ఆల్రెడీ అది మేము ఇష్యూ అయితే తీసుకెళ్ళాం సార్.
అందుకే
అది ఏంటంటే ఆల్రెడీ 20 సంవత్సరాల క్రితం ఉన్న లైన్ కదా, షిఫ్టింగ్ కట్టించమని అంటున్నాను సార్. ఆల్రెడీ మన అనకాపల్లి ఎస్సీ గారి నోటీసులో కూడా ఉంది సార్ అది.
అదే గోవింద్ గారు కూడా ఆల్రెడీ గోవింద్ గారు కూడా లాస్ట్ వీక్ పెట్టారంట.
నోటీసులో చూసారు. అవును సార్.
ఎందుకు అవ్వలేదు ఏంటని సీరియస్ అవుతున్నారు.
అవును సార్.
దయచేసి కొంచెం మీరు ఫాలోఅప్ చేయండి. లేదంటే నెక్స్ట్ ఫ్రైడే మేమే వస్తాం మరి.
అలాగే సార్.
ఎందుకంటే స్టేట్
అదే ఒకసారి డిఈ గారి నోటీసులు ఒకసారి నేను పెడతాను సార్, మీరు కూడా ఒక మాట మీరు సార్.
మీరు పెట్టండి సార్, ఇలాగా గ్రీవెన్స్లు పెడుతున్నారు, కంప్లైంట్స్ పెడుతున్నారు, ఎందుకు వేయలేదని చైర్మన్స్ అడుగుతున్నారు మమ్మల్ని, కొంచెం మీరు సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పండి.
అలాగే అండి, అలాగే. అలాగే అండి, అలాగే.
అవసరమైతే నేను కూడా డీ గారితో మాట్లాడతాను.
అలాగే సార్, అలాగే సార్, అలాగే.
Okay okay.